శీతాకాలంలో ఉష్ణోగ్రతలు పడిపోయినప్పుడు పాలిచ్చే జంతువులు తీవ్రంగా ప్రభావితం అవుతాయి. ఫలితంగా జంతువులు తరచుగా జ్వరం, న్యూమోనైటిస్కి గురవుతాయి. ఇది జంతువుల పాల ఉత్పత్తి, ఆరోగ్యం, పునరుత్పత్తిని ప్రభావితం చేస్తుంది. ఆవు, గేదె సాధారణ శరీర ఉష్ణోగ్రత నూట ఒకటి నూట రెండు డిగ్రీల మధ్య ఉంటుంది. పరిసర ఉష్ణోగ్రత అరవై ఐదు డెబ్బై ఐదు డిగ్రీల ఫారెన్హీట్ ఉండాలి. అత్యంత శీతల వాతావరణంలో జంతువులు ఇబ్బంది పడుతూ ఉంటాయి. అందుకే అదనపు క్యాలరీలు ఉండే ఆహారం అందించాలి. శీతాకాలానికి ముందు ఆవులు, గేదెలు ఇతర సీజన్లో కంటే ఎక్కువ పాలను ఉత్పత్తి చేస్తాయి. ఎందుకంటే ఈ సీజన్లో ఉష్ణోగ్రత జీర్ణమయ్యే పచ్చిగడ్డి అందుబాటులో ఉంటుంది. అయితే ఈ సీజన్లో చేయాల్సినవి, చేయకూడనివి తెలుసుకుందాం. సాధారణంగా వంద కిలోల బరువు పాడి పశువులకు శరీర బరువు నుంచి ఆరవ వంతుతో కూడిన సమతుల్య ఆహారాన్ని అందించాలి. సాధారణ పాల ఉత్పత్తి, ఇతర కార్యకలాపాలను నిర్వహించడానికి శరీర బరువులో సున్నా పాయింట్ ఎనిమిది శాతం తృణధాన్యాల చలిని ఎదుర్కోవటానికి అదనపు శక్తిని అందించాలి. శుభ్రమైన నీరు రోజుకు నాలుగు సార్లు అందించాలి. చలి కారణంగా జంతువులు ఇబ్బంది పడితే తాగునీరు గోరువెచ్చగా అందించాలి. రాత్రిపూట అవి నివసించే ఇంటిలో కిటికీలకు జనపనార సంచులు కప్పి ఉంచాలి. గాలి, సూర్యకాంతి కోసం పగటిపూట కిటికీలను తెరిచి ఉంచాలి. సరైన వెంటిలేషన్ చాలా ముఖ్యం. సూర్యరశ్మి పొందటానికి ఉదయం పూట పాడి పశువులను బహిరంగ ప్రదేశంలో కట్టి ఉంచాలి. చలి నుంచి బయటపడటానికి రాత్రిపూట ఇంటి లోపల ఆశ్రయం కల్పించాలి. దురద, చర్మ వ్యాధులు, ఎక్టోపారాసైట్లను నివారించడానికి మధ్యాహ్నం ఎండలో స్నానం చేయించాలి. ఇలా చేస్తే దూడలకు విటమిన్ డి అందుతుంది. పచ్చిమేత ఎక్కువగా ఇవ్వటం మంచిది కాదు, ఎందుకంటే ఇది ఎక్కువ మూత్ర విసర్జనకు కారణమవుతుంది. పచ్చి మేతలో కెరోటిన్ ఉంటుంది. ఇది విటమిన్ ఏగా మారుతుంది. దానికి తగిన నిష్పత్తిలో ఎండు మేత కలపాలి. పశువుల షెడ్లు, పాలు పితికే ప్రదేశాలు, జంతువుల రొమ్ములు శుభ్రపరచడం చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి.